Hi friends, C M Revanth Reddy station ఘన్పూర్కి వస్తున్నాడని మా ఊరు నుండి అయితే నాలుగు బస్సులు బయలుదేరినాయి. చూడండి, కనబడుతున్నాయి కదా నాలుగు బస్సులు అయితే. ఈ వీడియో మాత్రం ఈ రోజుదైతే కాదు, నిన్నటి వీడియో. మహిళా సంఘాల నుండి ఒక గ్రూప్కు ఇద్దరు చొప్పున అయితే బయలుదేరినాం మేము. మహిళా సంఘాల నుంచి సీఏలు అయితే మాకు చెప్పారు, మేమైతే వారి చూడండి ఇట్లా వస్తుంది కదా ముందరికి, ఇట్లా వచ్చేటామే మాకైతే చెప్పింది ఒక గ్రూప్కు ఇద్దరు చొప్పున రండి అని. మేము ముప్పై గ్రూపులకు లీడర్ అన్నట్టు వాళ్ళు చెప్తేనైతే మేమంతా వచ్చినాం. ఇట్లా కనబడుతున్న నాలుగు బస్సులు అయితే మా ఊరికి వచ్చినాయి. ఈ బస్సులలో మేమైతే వచ్చినాం మీటింగ్కు. ఇక మీటింగ్ అయితే స్టార్ట్ అయ్యే టైం అయితే అయింది. రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చే టైం అయితే అయింది అంటున్నారు. ఇక మేమైతే ఇక బయలుదేరడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. రాగానే ఫోటోలు అయితే దిగినాం బస్సు ముందట నిలబడి. ఒక మీటింగ్ పోయినట్టు కాకుండా ఒక టూరు పోతే కదా ఎలా దిగుతారో అట్లా దిగినాం బస్సు ముందట నిల్చొని అందరం. చూడండి జనం అయితే కనబడుతున్నారు కదా, చాలా మంది జనం వచ్చిర్రు. మీటింగ్ కాడికి అయితే వెళ్తున్నాం మేము. బస్సులు ఓ చోట పెట్టారు, నడుచుకుంటూ కొంత దూరం అయితే పోవాలి. చాలా మంది రోడ్ పంట అయితే కనబడతారు కదా, లోపలికి అయితే పోతున్నాం మేము. ఇక్కడ మీటింగు స్టార్ట్ కాబోతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చిర్రు. అక్కడికైతే చాలా మంది నాయకులు అయితే వచ్చిర్రు. కడియం కావ్య, కడియం శ్రీహరి, పొంగులేటి శ్రీనివాస్, కొండా సురేఖ, దనసరి సీతక్క, యశస్విని రెడ్డి, ఇంకా చాలామంది వచ్చిర్రు. ఇక పేర్లు అయితే నాకు తెలియదు. మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. జయ జయ హే తెలంగాణ అనే సాంగ్తో మీటింగ్ అయితే ప్రారంభించిల్లు.
దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఏడు ఆర్టీసీ ప్రభుత్వ రంగ బస్సులను నడపడం కోసం మహిళా స్వశక్తికి ఇచ్చినటువంటి ఘనత కేవలం మన గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియచేయండి. నూట రెండు కోట్ల రూపాయలు. Thank you sir. అలాగే రాష్ట్రంలో మొదటిసారిగా ఇక్కడ ప్రారంభిస్తున్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా మహిళా స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు రుణాలపై వడ్డీ లేని రుణాల మాఫీ తొంభై రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల వితరణ గౌరవ జిల్లా కలెక్టర్ గారు. ఆ తర్వాత మార్చి నెలలో వంద కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు పన్నెండు వందల ఎనభై తొమ్మిది సంఘాలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గౌరవ జిల్లా కలెక్టర్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారికి పెంబర్తి నుండి తెప్పించినటువంటి ఒక ప్రత్యేక జ్ఞాపికను అందజేస్తారు. పెంబర్తి హస్తకళలకు నిలయమైనటువంటి ప్రాంతం అన్న సంగతి మనందరికీ తెలుసు. పెంబర్తిలో ఈ హస్తకళలు ప్రపంచవ్యాప్తంగా పరివ్యాప్తం చెందాయి. ప్రపంచవ్యాప్తంగా మన ప్రాంతానికి ఒక చక్కటి పేరును తీసుకురావడంలో తమ వంతు క్రియాశీలక పాత్ర పోషించాయి. తరతరాలుగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇక్కడ తర్వాత గణపురం నియోజకవర్గ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు మాట్లాడతారు. వారిని సాదరంగా స్వాగతిస్తారు. ఒక సబ్ స్టేషన్ జఫర్గఢ్ మండలం సాగరంలో రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు, మరొక సబ్ స్టేషన్ కొండాపూర్లో రెండు కోట్ల యాభై లక్షలు, మరొకటి ఫతేపూర్లో రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షలు, ఇరిగేషన్ రాయగూడెంలో కోటి నలభై ఎనిమిది లక్షలు, ట్రైబల్ వెల్ఫేర్ బంజారా భవన్ నిర్మాణం రెండు కోట్లు, కన్స్ట్రక్షన్ ఆఫ్ రోడ్స్ గోవర్ధనగిరి పదకొండు కోట్ల.
గన్పూర్ నియోజకవర్గానికి అయితే ఎనిమిది వందల కోట్ల మరమ్మతు అయితే చేస్తామని చెప్పిండు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ పనులైతే మంచిగా వేగవంతంగా పూర్తి చేయాలని అయితే నేను కోరుకుంటున్నా. ఒక హాస్పిటల్, స్కూలు, ఎయిర్పోర్టు ఇంకా ఎన్నో చెప్పిండు. వరంగల్ని అయితే ముందుకు తెస్తామని చెప్పిండు. అలాంటి పనులు మంచి చేయాలని నేనైతే కోరుకుంటున్నా. కూర్చున్నంతసేపు ఏం లేదు, ఇక లేచిందంటే జనాలు అయితే ఇక ఆగనే ఆగరు. ఇక జనాలు అయితే బయలుదేరిళ్ళు. ఇక మీటింగ్ అయితే పూర్తి అయిపోయింది. ఇక బస్సుల కాడికి పోవాలంటే ఫుల్ దుమ్ము, ఇక చాలా చెప్పలేము, ఇక మస్తు జనాలు ఉన్నారు. బాయ్, అక్కడికి బస్సుల కాడికి అయితే పోతున్నాం, పదండి అక్కడ చూపెడతా మంది. చూడండి, నేనైతే ముందుకు చూపెడుతున్నా ఎట్లా ఉన్నారో మంది జనాలు అయితే. ముందుకైతే చాలామంది వెళ్ళిపోయిళ్ళు. ఇంకా ఇక్కడైతే మేము వెనకాల వెనకాల ఉన్నాం, ముందుకు వెళ్ళిపోయిళ్ళు చాలామంది. ఫుల్ ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా బస్సుల కాడ చూపెడతా చూడండి ఒకసారి. బస్సుల దగ్గరికి కూడా ఇక పోతానం చూడండి. అక్కడి నుంచి అయితే రోడ్డు మీదకి అయితే వచ్చినాం. ఇక్కడ చూడండి జనాలు ఏదైతే తిరిగి ఉన్నారో. ఇక ఎటు పోయేటోళ్ళు అయితే అటు బయలుదేరుతున్నారు. మేమైతే బస్సుల దగ్గరికి అయితే పోతున్నాం. మా బస్సులు కొంత దూరాన్ని ఉన్నాయి చూడండి. ఇక మేమైతే బస్సుల కాడికి అయితే వచ్చేసాం. మా బస్సులు అయితే ఇక కనబడుతున్నాయా మీకు? చాలా బస్సులు ఉన్నాయి. ఆ బస్సులు నిండి బయలుదేరాలంటే చాలాసేపు అయితే టైం పట్టింది. ఇక కాసేపు అయితే అక్కడ మేము ఆడనే టైం పాస్ చేసినాం. అంటే డ్రైవర్లు ఆపిల్లు, మేము కాదు ఆపింది. డ్రైవర్లు అయితే కాసేపు అన్నీ బయలుదేరినాకనే బయలుదేరిళ్ళు వాళ్ళైతే. ఎందుకంటే ఇక మెల్లగా మెల్లగా పోయే బదులు ఒకసారి సాఫీగా వెళ్ళిపోదామని వాళ్ళైతే చాలాసేపు అయితే అక్కడనే ఆపిల్లు బస్సులు. తర్వాత అయితే మేము బయలుదేరినాం, ఇంటికి వచ్చినాం. Bye friends.